మల్కాజ్గిరి పార్లమెంట్ సామాజిక సమ్మేళనం ఏఎంఆర్ గార్డెన్స్ కొంపల్లిలో ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందనం దివాకర్ గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శ్రీ రాజేందర్ గారు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మంగేష్ గారు, రాష్ట్ర కార్యదర్శి గుండ్ల ఆంజనేయులు గౌడ్, భీమసాని విజయ్ కుమార్, ఉపాధ్యక్షులు గొంగళ్ల మహేష్, కె రామోజీ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు కిషోర్ కుమార్ పోలాకి గారు, సతీష్ సాగర్ గారు, రంగుల శంకర్ నేత గారు, సిలివేరు శంకర్ నేత, ఎదుగాని శ్రీరాములు, గొంగళ్ల రాజా రమేష్, సుజాత, జి రాము, కేబుల్ రవి గారు, జి భానుచందర్ గారు, బి శ్రీకాంత్ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు డి వెంకటేష్ గారు, పత్తి రఘుపతి గారు, శేఖర్ యాదవ్ గారు, సదానంద నేత గారు, పల్లె మధు మొదలగు నాయకులు పాల్గొన్నారు.
మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. అందుకని ఇవాళ ప్రజలంతా కూడా అబ్కి బార్ అబ్కి బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, బార్ బార్.
400 पार, 400 पार, मोदी सरकार, मोदी सरकार, मोदी सरकार, మోడీ సర్కార్.
కాబట్టి మన బీసీ ప్రధానమంత్రి మోదీ గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తే మన బీసీ మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అయితే ప్రపంచం గర్వపడుతున్నది. ఒక బీసీ నాయకుడి నేతృత్వంలో.
ప్రతి మహిళకి బ్యాంక్ అకౌంట్లో 2500 రూపాయలు ఉద్యోగికి ఎట్లయితే నెల నెల జీతం వస్తుందో అట్లనే ప్రతి ఆడపిల్లకి సాయం చెప్పాడు. కానీ వయసు గురించి చెప్పలే, ఇంకా వేరే దేని గురించి చెప్పలే. స్టేట్గా మహిళ నేను అనుకున్నా 18 సంవత్సరాల పైబడి కాపుల దగ్గర ఉన్న ముసలానికి ఎవరికైనా కళ్యాణ లక్ష్మి ఆనాడు పథకం 1,00,000 రూపాయలు 6 నెలలకు ఏడాదికో వచ్చేది. కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు ఏం తీశారు? 75,000 రూపాయలు తులం బంగారం ఉంది, తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పాడు. వచ్చిందా తులం బంగారం ఎవరికన్నా? ఆటో నడుపుకున్నటువంటి.